రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఇంకొక విషయం చెప్తున్నాను, మా కుటుంబం వాళ్ళు ఇట్లా ఉందంటే 2 సార్లు ఎంపీ పదవులు లేకపోతే రకరకాల పదవులు వచ్చినాయంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే. ఎవరికి అటువంటి వ్యక్తికి జీవితాంతం మేమందరం రుణపడి ఉండాలి. మా కుటుంబ సభ్యులు అడగ ఒకరిద్దరు ఏదో పిచ్చి పిచ్చి ఆశలు వేస్తే వేసుకొచ్చాం, కానీ మా కుటుంబం అంతా మేము 1982 నుంచి పార్టీలో ఉన్నాం. కానీ మా కుటుంబానికి ఎంత అదృష్టం తగిన చంద్రబాబు నాయుడు గారిని జీవితాంతం మేము రుణం తీర్చుకోలేము. తప్పకుండా ఆయన ఎటువంటి బాధ్యతలు అప్పచెప్పినా నిరంతరం ఆయన వెంటే ఉండి క్రమశిక్షణ కార్యకర్తగా చేసుకుంటా బోండా ఉమా గారి సారథ్యంలో thank you sir, మీరు వచ్చిన రోజు కాడి నుంచి మీరు నన్ను బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేశారు. సెంట్రల్ నియోజకవర్గం అంటే నా సొంత నియోజకవర్గం లాగా ఉంది. ఎప్పుడు వచ్చినా ఆదరణ ఎటువంటి కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా చేపట్టాం. ఇటు మనకి ఇంకా 80 రోజుల సమయం ఉంది. ఈ 80 రోజుల సమయంలో మనం అందరం కలిసికట్టుగా ఉండి తప్పకుండా రఘు గారు మీరు కూడా మేము 20 రోజులు ఈ చైతన్య యాత్ర ముగించుకుని సెంట్రల్ నియోజకవర్గంలో రావాలి. సెంట్రలే కాదు, విజయవాడ పట్టణంలో మొత్తం ఉండాలి. తప్పకుండా మీరు అందరూ, ప్రసాద్ మీకు కూడా చెప్తున్నాం, అందరూ కలిసికట్టుగా ఉండి బోండా ఉమా గారిని అత్యధిక మెజారిటీ గెలిపించుకొని ఎమ్మెల్యేగా కాదు ఇంకా అత్యున్నత పదవుల్లో మనం అందరం కూర్చున్నాం. Thank you Uma గారు, thank you Raghu. Raghu ఏ కార్యక్రమం చేపట్టినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం కూడా ఆత్మీయ తమ్ముడు. తప్పకుండా ఏ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనుకుంటూ టీఎన్టీయూసీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you Lokesh గారు. Happy birthday. ఈసారి మీకు గిఫ్ట్ ఇస్తాం. మిమ్మల్ని అవాకులు చవాకులు పేర్ల వాళ్ళందరినీ ఘోరంగా ఓడించి నెక్స్ట్ బర్త్డేకి గ్రాండ్ గా మీకు గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. హ్యాపీ బర్త్డే లోకేష్ గారు, thank you.
కార్మిక వర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక సువర్ణాక్షరాలతో లిఖించినటువంటి రోజు. ఎందుకంటే గతంలో కార్మిక సంఘాలు ఉన్నాయంటే చాలా పార్టీలకు ఉన్నాయి సంఘాలు, కానీ ఏ పార్టీ సంఘమైనా సరే ఇంత పెద్ద ఎత్తున కార్మిక చైతన్య యాత్రని టెక్కలి నుంచి కుప్పం దాకా పెట్టినటువంటి చరిత్ర లేదు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలోనే ఈ కార్యక్రమాన్ని పెట్టిన మా సోదరుడు రఘుని హృదయపూర్వకంగా అభినందిస్తాను.
ఎందుకంటే ఒక కార్యక్రమం ఒక 30 రోజులు చేయాలంటే చాలా ప్రయత్నాలు, చాలా మంది సహకారం, చాలా మంది అండగా ఉండటం వల్లే అది సాధ్యమవుతుంది. ఈ రోజున టీఎన్టీయూసీలో చరిత్రలోనే టీఎన్టీయూసీలో ఎప్పుడు ఇన్ని కార్యక్రమాలు అనేది ఎప్పుడు జరగలేదు. రఘుని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా నియమించి చేసిన తర్వాతే ఈ కార్యక్రమం జరగడం సంతోషం. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు గారికి అడిగాం, చెప్పాం ఆయనకి, ఎవరంటే యువకుడు ఉత్సాహవంతుడు ఖచ్చితంగా చేస్తారంటే నీది బాధ్యత అన్నాడు ఆయన. ఖచ్చితంగా చేస్తారంటే ఏం ఇబ్బంది లేదని చెప్పి ఆ రోజు ఆయనకి ఒక హామీ ఇచ్చాం. ఆ హామీని నిలబెట్టుకున్నట్టుగానే ఇవాళ టీఎన్టీయూసీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు 2019 నుంచి 2024కు వచ్చాం. 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో దగాపడినటువంటి వర్గం ఉందంటే అన్ని వర్గాలు దగాపడి, కానీ అత్యంత ఎఫెక్ట్ అయినటువంటి వర్గం కార్మిక వర్గం. దాదాపు 2 కోట్ల మంది అసంఘటిత కార్మికులు కానీ, భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, మరి వివిధ రంగాల్లో కార్మిక సోదరులు ఆధారపడి బతుకుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వచ్చినాక అన్ని రకాలుగా వాళ్ళ పస్తులతో కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి వచ్చిందంటే ఎందుకు వచ్చిందో ఈ పరిస్థితి అందరూ కూడా ఆలోచించాలి. కార్మిక వర్గంలో మరి లక్ష కోట్ల మంది పనిచేస్తూ ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకో కోటి మంది ఉంటారు. అంటే 2 కోట్ల మంది ఎఫెక్ట్ అయినటువంటి ఈ వర్గంలో రాబోయేది మళ్ళా స్వర్ణయుగం లాంటి చంద్రన్న పవన్ కళ్యాణ్ పరిపాలన. ఖచ్చితంగా 2014, 2019లో ఏ విధంగా స్వర్ణయుగం లాగా చంద్రబాబు గారి పరిపాలన ఉన్నారో రేపు అధికారంలోకి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రాబోతా ఉంది. అందరూ కూడా మళ్ళీ మంచి రోజులు రాబోతా ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక ఇసుకో లేదంటే ఇంకొకటో లేదంటే విజయవాడలో ఆటో నగరం ట్రాన్స్పోర్ట్ రంగము ఒకటి కాదు, అన్ని రంగాల మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన ఎఫెక్ట్ వల్ల ఎవరు కూడా బతకలేని పరిస్థితి. కాబట్టి 80 రోజులు ఉంది. ఇక్కడ మా మహిళా సోదరీమణులు ఈ నియోజకవర్గం నుంచి ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి ఓటేసే అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఒక్క ఛాన్స్ వల్ల 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం. ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, నూనెలు, గ్యాస్ బండ్లు కరెంట్ ఛార్జీలు, చెత్త పన్నులు, ఇంటి పన్నులు ఒకటి కాదు సమస్తం కూడా పెరిగిపోయింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బాధలు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల నిత్యావసర సరుకులన్నీ ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తున్న ఈ తరుణంలో మనం మన కోసం ఆలోచించాలి, మన పిల్లల కోసం ఆలోచించాలి. ఒక్క ఛాన్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి కూడా రోడ్డు మీదకి వచ్చాం. మరొక ఛాన్స్ కనుక ఇచ్చామంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా మనం ఈ రాష్ట్రంలో ఈ భూమి మీద బతికి బట్టకట్టే పరిస్థితి కూడా లేదు. కాబట్టి అందరూ ఆలోచన చేయాలి. ఎవరి ప్రభుత్వంలో సుఖ సంతోషాలతో ఉన్నాం, ఎవరి ప్రభుత్వంలో ఎవరి పరిపాలనలో కష్టాలు పడుతూ ఉన్నాం అనేది మహిళలే ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇవాళ 1వ తారీఖు వస్తుంటేనే వణికిపోతా ఉన్నారు ఆడవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పెంచిన కరెంట్ ఛార్జీలు ఎక్కడ కట్టుకోవాలి? గతంలో చంద్రబాబు పరిపాలనలో 3,000 4,000 పెడితే నెలకు సరిపడా సరుకులు వచ్చాయి. ఇవాళ 3 రెట్లు పెరిగి 9,000 రూపాయలైనా 10,000 రూపాయలైనా నెలకు సరిపడా సరుకులు రాని పరిస్థితిని మనం గుర్తుపెట్టుకోవాలా? వీటన్నింటికి సమాధానం చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులతో 80 రోజుల్లో జరిగే ఎన్నికల్లో అందరూ కూడా ఒకే నిర్ణయం తీసుకొని ఇవాళ చేరినటువంటి కొత్తగా చేరినటువంటి మా సోదరులు పార్టీలో చేరిన వారు కానీ మహిళలు కానీ అందరూ కూడా ఒకే మాట, రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీకి మనందరం కూడా ఆశీస్సులు ఇవ్వాలి, దానికి కట్టుబడి ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో రేపు రాబోయే పరిపాలన సరైన రీతిలో పరిపాలన రాకపోతే అందరూ కూడా నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని, అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపాలని కోరుకుంటూ మరొకసారి ఇంత సమయం వేచి ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరు అభినందనలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరుడు కేశినేని శివనాథ్ చిన్నిని కూడా హృదయపూర్వకంగా అందరూ కూడా అభినందించాలని కోరుకుంటూ పలు సేవా కార్యక్రమాలు ఆయన కూడా ఆయన ట్రస్ట్ నుంచి గత 2 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. పేరు పేరున ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరినీ కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
Thank you అన్నయ్య. ఆ రోజు ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత అప్పుడు దాకా నేను తెలుగు అధ్యక్షుడిగా ఉన్న విజయవాడ నగరానికి ఉమా గారు పిలిచి, రఘు, తెలుగుదేశం పార్టీలో కార్మిక వర్గం చూసేటువంటి సరైన నాయకత్వం లేకుండా ఉంది, నువ్వు బాధ్యతలు తీసుకో అని చెప్పి ఆయన నాకు అప్పచెప్పిన బాధ్యత ఇవాళ నీ స్థాయికి తీసుకొచ్చింది. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యి రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారంటే దానికి కారణం బోండా ఉమామహేశ్వరరావు గారు తీసుకుంటారుగా ఉన్నారు. ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న రోజు ఆయన ఆఫీసులో కూర్చోబెట్టి ఒక మాట చెప్పాను నాకు. ఆ మాట నేను నిద్రపోయినా నాకు గుర్తొస్తూ ఉంటుంది. ఎంతో మంది సీనియర్లు ఉన్నా నీకు టీఎన్టీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక మంచి అవకాశం నీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. మన మార్కు ఏదో నేను చెప్పాను ఇచ్చానని చెప్పి నువ్వు ఇంట్లో కూర్చుంటే కుదరదు. మన మార్కు రాష్ట్రం మొత్తం కనపడాలని చెప్పి ఏదైతే ఆ మాట చెప్పారో ఆ మాట మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాను. ఇప్పటి వరకు గతంలో ఎప్పుడు లేని విధంగా రెండు మేడేలు అద్భుతంగా విజయవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో బిషప్ స్కూల్లో ఉమాగారి నాయకత్వంలో ఒక మేడే వేడుకల్ని, అదేవిధంగా విశాఖపట్నంలో ఒక మేడే వేడుకల్ని అద్భుతంగా టీఎన్టీసీ చేశామంటే దానికి కారణం ఉమామహేశ్వరరావు గారు. ఆయన ఇచ్చిన ప్రోత్సాహం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే తన పార్టీ నియోజకవర్గం దాటి బయటికి వెళ్తే ఊరుకోరు. కానీ మన నాయకుడు మాత్రం పార్టీ కోసం పనిచేయడానికి ఎక్కడికైనా సరే మెచ్యూరిటీ గురించి మన నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. అటువంటి నాయకుడు సమక్షంలో నేను ఉండటం, ఆయనతో కలిసి పనిచేయడం నిజంగా నా జీవిత ధన్యత చెప్పి తెలియజేస్తూ మనం ఎప్పుడెప్పుడైతే చూస్తున్నటువంటి.